మనకి shakuni వచ్చి మాట్లాడతాడు. నిజంగా అద్భుతం. shakuni అనగానే ఎందుకు అంత విలనిజం చూపిస్తారు? అసలు shakuni మా పుట్టడమే విలన్గా పుట్టినట్టుగా మనకు అన్ని చోట్ల చూపిస్తారు సినిమాల్లో. కానీ నిజానికి shakuni ఇక్కడ మాట్లాడతాడు దుర్యోధనుడితోటి. దుర్యోధనుని దగ్గరకు తీసుకొని, దుర్యోధన ఇప్పుడు నువ్వేమంటావు, వాళ్ళు నీకు చాలా మంచి చేశారు అని కదా నువ్వు అంటున్నావు, అంటే వాళ్ళ మీద వాళ్ళు వాళ్ళు నీ మీద దయ తలిచారని నువ్వు అంటున్నావు కదా, ఇదే దయ నువ్వు ఇప్పుడు వాళ్ళ మీద చూపించు, వాళ్ళ అజ్ఞాతవాసాన్ని రద్దు చెయ్యి, వాళ్ళ రాజ్యాన్ని వాళ్ళకి అవసరమైతే ఇంకొంత ఎక్కువనే ఇయ్యి, ప్రజలంతా నిన్నే కొనియాడతారు కదా, అన్నాతమ్ముల మధ్యలో కక్షలు ఎన్ని రోజులు ఉంటాయి, నీకు పాండవుల గురించి తెలుసు కదా, ఒక్కసారి చేరదీయి వాళ్ళని, చేరదీసి చేయూతనిచ్చావే అనుకో, జీవితాంతం నీకోసం పనిచేస్తారు వాళ్ళు. ఇదంతా ఎందుకు, ఇంక అన్నీ వదిలేయి, నువ్వు ప్రాణాలే పోగొట్టుకుంటాను అన్న తర్వాత ఈ రాజ్యం ఎందుకు, మేమెందుకు, అందరం ఉండడం ఎందుకు?